ఇప్పుడు పవనపుత్రుడు హనుమంతుడు పేరు పెట్టుకున్నాడు కాబట్టి ఇందులో తప్పేం కాదు, మనం ఈయన పాయింట్అవుట్ చేయవలసిన అవసరం కూడా ఏం లేదని ఈ సందర్భంగా చెప్తున్నాను. ఇప్పుడు ఒకటి, ఇది ఈయన దీక్షలోనే వేసుకున్నారు. ఇప్పుడు ఆయన దీక్షలో లేకుండా విడిగా ఉండి ప్రొఫెషనల్గా ఉండి కావాలని ఒక షో వేస్తే మాత్రం టార్గెట్ ఏమన్నా అంటే చేసి విమర్శలు అయితే చేయొచ్చు.
ఓకే.
కానీ ఈ క్రమంలో ఎవరైతే మాట్లాడుకోవడం బెస్ట్. ఎందుకంటే ఆ దీక్ష వేసిన వారికి వేసుకున్న వారికి మాత్రం తప్ప మూడో వ్యక్తికి మాట్లాడే హక్కు అయితే లేదు ఈ దీక్ష సమయంలో.
అంటే ఇప్పుడు దీక్ష అయిపోయిన తర్వాత కూడా తీసేయచ్చు.
తీసేయచ్చు తీసేయచ్చు లేదు ఆయన ఇష్టంగా ఉండి చేసుకుంటారంటే ఇంకా అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత వ్యవహారాల అభిప్రాయాలు, నెక్స్ట్ వాళ్ళ కుటుంబ పరంగా ఉన్న ఆచార వ్యవహారాలు బట్టి కూడా ఉండొచ్చు కొన్ని కొన్ని ప్రాంతాలు. ఎందుకంటే చెప్పాను కదా మీకు, తెలంగాణలో మున్నూరు కాపులు కొంతమంది వేసుకుంటారు, పద్మశాలీలు ఉంటారు వాళ్ళు వేసుకుంటారు, ఇలా కొన్ని కొన్ని వర్ణాలు, అరుంధతి నక్షత్రం, అరుంధతి అని ఒక కులం ఉంది, వాళ్ళు కూడా వేసుకుంటారు.
అవును. అవును.
వాళ్ళ వాళ్ళ ప్రాంతీయ వ్యవహారాలు బట్టి ఉంటారు. ఇప్పుడు ముఖ్యంగా మనం నార్త్కి వెళ్తాం, నార్త్కి వెళ్తే మీకు ముఖ్యంగా అగర్వాల్స్ అని ఉంటారు, అగర్వాల్స్ కూడా కొన్ని వాళ్ళు కూడా వేసుకుంటారు.
అవును.
అదే చెప్తున్నాం కదా, వాళ్ళ వాళ్ళ వ్యవహారాలు బట్టి అంటారు. కానీ హిందూ ఉన్న ప్రతి ఒక్కరి గతంలో వేసుకునేవారు. కానీ ఏంటంటే కేవలం మూడు వర్ణాలు వాళ్ళకి పరిమితం చేసి.
అదే.